బండ్లపల్లి గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి కొండ గణేష్ దుబ్బ తండాలో ఇంటింటి తిరుగుతూ ప్రజలతో మాట్లాడుతూ, బీసీ బిడ్డను, యువకుడిని ప్రజలు నమ్మి అవకాశం ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అండతో గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాను అని గణేష్ చెబుతున్నారు. గత పదేళ్లలో సర్పంచ్ పీరియడ్లో గ్రామానికి, ముఖ్యంగా ఆవాస గ్రామాలైన తండాలకు రహదారి వంటి కనీస సదుపాయాలు అందలేదని గణేష్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు.
నా పేరు గణేష్. బండ్లపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిని నిలబెట్టిరు. గ్రామ ప్రజలకు ఏ అవసరం ఉన్నా కానీ, మురికి కాలువలు, రోడ్లు, ఏ నిర్మ ఏ పని ఉన్నా కానీ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క పని ప్రజలకు అందేటట్టు సహాయం చేస్తానని మాటిస్తున్నాను. మంచినీటి సమస్య అయినా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టిరు కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు లక్షల రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఉచిత బస్సులు పంపించారు కాబట్టి మీరు అందరూ దయచేసి యువతరాన్ని గెలిపించాలని గ్రామానికి మనవి చేస్తున్నాను.